మీరు ఎట్లా ఏం ఎట్లా జరుగుతుంది, ఎట్లా లేదు, మిమ్మల్ని ఏమన్నా మిమ్మల్ని కలుపుకొని పోయి చేస్తున్నారా ఎట్లా లేదు?
ఇంకా ఇప్పుడు వరకు అయితే రాలేదు నా సచివాలయం.
ఇంతవరకు ఏం
అయితే రాలేదు.
మన పింఛన్లకైతే కలుపుకొని పోయినాం సార్ అన్న.
లాస్ట్
పింఛన్లకైతే కలుపుకొని పోయినాము.
లాస్ట్ టైం పెన్షన్స్ కూడా అక్కడ కన్సర్న్ ఎవరున్నారో అక్కడికి అంతా ఇంటికే
ఏం లేదు. ఇంతకుముందు ఏం జరిగింది ఏదో మనకు తెలియదు, కానీ ఇప్పటి నుంచి మీ సహకారాలు మాకు కావాలా.
ఖచ్చితంగా ఉంటాయి.
మనకి డెవలప్ ముఖ్యమేడా. ఆ డెవలప్ జరగాలంటే మా నాయకులతో మీరు కలిసిపోవాలా. ఒక్క లీడర్ కాదు మాకు ఉండేది. వార్డుకు వచ్చి 6-7 మంది ఉన్నారు కాబట్టి మా వాళ్ళందరూ ప్రతి ఒక్కరిని వాళ్ళ సమస్యల విషయంలో వస్తారు మీ దగ్గరికి. వాళ్ళే మీ దగ్గర కొట్లాడకి రారు. మీ సమస్యలు ఏమన్నా ఉంటే ఆ సమస్యల్ని మీరు వాళ్ళు వచ్చిన సమస్యలు ఏమన్నా ఉంటే పింఛన్లు కానీ అవి కానీ ఏమన్నా విషయాలు వస్తే మీరు కూర్చోబెట్టి వాళ్ళు సహకరించే విధంగా మీరు పనిచేయాలని నా కోరిక.
ఖచ్చితంగా ఉంటాయి.
వైయస్ఆర్సీపీ నాయకుడు అనేది నాకు కనిపించకూడదు, వైఎస్ఆర్సీపీకి సహకరించకూడదు. వాళ్ళే మేము ఉరిపెట్టిన ఏం లే. గుర్తుపట్టినానికి నీటి సమస్య అయితేనే ఉంది, రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య అట్లే ఉంది. డ్రైనేజ్ సమస్య ఎట్లా ఉంది, నీటి సమస్య ఎట్లా ఉంది. ఈ కాలనీకి రాక నీళ్ళు కూడా ఇప్పుడు 2 నెలలు అయిందంట.
2 నెలలు అయిపోయాయి.
మే నెలలో వచ్చింది.
15 కరెక్ట్ 2 నెలలు.
అది కూడా మనకి నేను అడిగితే సాయిబాబా నీళ్ళు అంట మనకి అవైలబుల్ ఉండేది ఇక్కడ, దానికోసం మనకి ఇబ్బంది ఉంది అని చెప్పారు. ఆ విషయంగా నన్ను దృష్టి తీసుకుపోయినాను నిన్న అక్క చెప్పినాక తీసుకుపోయినా. దాన్ని ఎట్లా ఏమనేది దాన్ని మనం కౌన్సిలర్తో మాట్లాడి నేను డిసైడ్ చేస్తాను. అది మీరు మాత్రము మా వాళ్ళు అంటున్నారు, మా వాళ్ళందరికీ సహకరించాలి.
సురేష్.
చిన్న మాట, ఈ వాటర్ పంపించేట్లో రాజును రవి వాళ్ళన్న వైసీపీ వాళ్ళని ఫోన్ చేసి ప్రిఫరెన్స్ ఇచ్చినట్ల మేము చేసి ఇన్నేళ్ళు చేయలేదే, మీరు ఇప్పుడేం చేయడము అనే విధంగా రెస్పాన్స్ అవుతా ఉన్నారన్న.
అంటే మనకి ఇబ్బంది పెడతాడు. మీరు చెప్పింది అదే కదా ఆ పిల్లడు కదా.
వేరే వాళ్ళు ఇళ్ళ కాడ తీసిపోయి పెడతారు కానీ
నాకు తెలిసి రాజానా వాటర్ వదులుతాడు కదా, ఈయన రవి అయితే మనం ఫోన్ చేస్తే పంపిస్తున్నాడు, ఆయనదేం లేదు. రాజానే ఏమన్నా ఇట్లా ఇట్లా అంటే లేదు అదే సమాధానం చెప్పడంలే.
ఇప్పుడు మెయిన్ ఉన్న వాటర్
ఇప్పుడు మనం స్పాట్ లో ఉంటాం, ఇప్పుడు వాళ్ళు అడుగుతారు ప్రజలు, ఏమక్క వాటర్ రాలేదంటే ఉండమ్మా ఫోన్ చేస్తామంటాం, ఆయన ఎత్తాడు. అప్పుడు మనము వేస్ట్ అయిపోతాం కదా, లేవు రాలేదు అన్నట్లు మాట్లాడతారు.
ఎత్తాడు, ఎత్తితే కూడా నెగ్లెన్సీగా సమాధానం అవుతున్నా ఇద్దరు రవి కావచ్చు రాజా ఇద్దరు.
అంటే అలాంటి మనకి సహకరించుకోని వ్యక్తులు మనకు వద్దుడ.
రవి అయితే మనకి చేస్తాడు. మళ్ళీ లైట్లు ఎవరు సార్?
ఎందుకంటే మీ దృష్టికి కావాలని.
లైట్లు ఆది రాంప్రసాద్.
రవికి సంబంధం లేదు,
అది బాగానే వస్తున్నాడు మరి అట్లనే. ఈ పిల్లలు ఇద్దరు వాటర్ ప్రాబ్లం అయితే మనం ఇప్పుడు ఎవరిని అడుగుతారన్న, మనం అడిగినప్పుడు ఇమీడియట్ ఫోన్ చేసి మనకు లిఫ్ట్ చేసేది నెగ్లెన్స్గా ఇన్నాళ్ళు చేయలేదే ఇప్పుడు ఎందుకు అన్నంతగా
సమస్యలు చెప్తున్నారు కదా.
ఇప్పుడు చేస్తారు ఇప్పుడు వచ్చి.
వాళ్ళకి పరిచయం ఉంటారు చూడు ఎప్పటి నుంచో, వాళ్ళ ఇళ్ళ కాడ మాత్రమే ట్యాంకర్లు పెట్టి వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళని అడిగి మేము తెప్పించుకున్నట్లుంది వాటర్ కూడా.
అంటే వాళ్ళకి పాత పరిచయాలు ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ మనము ప్రక్షాళన చేస్తేనే బాగుంటుంది. ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ వాళ్ళు ఇక్కడ చేస్తేనే బాగుంటుంది.
నిన్ననే నా మాట్లాడేది, మాట్లాడితే పండగ ఉందబ్బా కొంచెం పంపిండి, అక్కడే కాకుండా ఇక్కడ పంపిండి అని చెప్పి అడుగుతుంది.
వాళ్ళ అమ్మాయిలో నుంచి బయటికి రండి బ్రదర్, ఇంకా. ఎందుకంటే అయిపోయింది అది గతం, అది ఇప్పటి నుంచి
గతం గతగా చూడండి.
మేము డెవలప్మెంట్ పరంగా వస్తాము అన్న ఒకటి మీ దగ్గరికి. అన్న చెప్పినట్లు మేము వేరే ఇంకో ఇంకో ఆలోచనతో రాము.
చూడండి.
ఎందుకున్నా ప్రజలకు సేవ చేయడానికే వస్తాం మేము. ఎక్కడ ఎవరి నుంచి ఏమన్నా ఇంకోటి ఇంకోటి అనేది
మనం మేము అడుగుతాం సార్, వాటర్ అడుగుతాము, లైట్స్.
వాళ్ళు ఎవరు వచ్చినా ఒకరిద్దరు వచ్చేవాళ్ళు. ఈరోజు ఇంతమంది నా వెంట నడుస్తున్నారంటే అర్థమేమి? ఇప్పుడుండే సమస్యలు అట్లా ఉండవు కాబట్టి ఆ సమస్యలు అనుగుణంగా వాళ్ళందరూ మనమైతే మేమైతే చేస్తామనే ఉద్దేశంతో వాళ్ళందరూ ఈరోజు ఒక ఇదిగా చేసినారు కాబట్టి వీళ్ళకి మీరు ఖచ్చితంగా ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి ఉంది.
అట్లా
వీళ్ళని కూర్చోబెట్టుకొని మాట్లాడి వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కారం ఇచ్చే విధంగా, లేని మీకు ఇబ్బంది అయ్యే పక్షం ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము కాబట్టి కమిషనర్తో మాట్లాడుకుంటాము, చేసుకుంటాము. ఖచ్చితంగా మాకు
చెప్పండి పోనీ.
చెప్పండి, ప్రెజర్స్ ఏమైనా
ఏమన్నా ఉంటే చెప్పండి, ఏం దాంట్లో.
మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, నా దృష్టికి తీసుకురండి. హలో సార్, మనం బీసీ కాలనీలో సచివాలయంలో ఉన్నాము. ఇక్కడ వాటర్ మ్యాన్ ఉన్నారు కదా, ఎవరు? రాజు, రాజు, రవి అనే వ్యక్తులు ఇద్దరు.
రవి.
వాళ్ళు సరిగ్గా సహకరించడం లేదంట. వాళ్ళని వేరే దగ్గరికి వేసేసి రాజా, రవి.
రవి కామన్ మనిషి ట్యాంకర్లు.
ట్యాంకర్ రాజానే మేము.
రాజా, రాజా మైనట్లు సార్.
నవీన్ పర్లేదేనా అన్నా? పర్లేదు. నవీన్ రెస్పాన్స్ చేస్తాడు.
మన వాళ్ళు సహకరించడం లేదు.
నవీన్ అన్న రెస్పాన్స్ చేస్తాడు.
మాట్లాడినారు, చెప్పాలి కదా.
వేరే చోట వేరే చోట ఇక్కడ ఏంటి సార్ కొంత?
వాళ్ళేం అట్లేం కాదు. అది రవి ఇద్దరు
ఓకే సార్.
అప్పుడు వైఎస్ఆర్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు మాట వింటారు. తెలుగుదేశం కాబట్టి మన మాట వినమని చెప్తారు.
చూడండి, మిమ్మల్ని మేము ఎవరికి ఎటువంటి ఇబ్బంది పెట్టాలనేది కాదు మాకు. మీరు మీ మా వాళ్ళకి సహకరించండి. ఆ సహకరించిన తర్వాత మా వాళ్ళకి సంబంధించిన ఎవరైనా మీకు ఇబ్బంది పెడితే మా దృష్టికి తీసుకురండి.
అది అట్లా కూడా అన్నమ్మా.
ఏమన్నా కాని పని ఏదైనా ఉన్నా మీకు ఇబ్బంది పెట్టకుండా చేసుకుంటుంటే మా దృష్టికి తీసుకురావచ్చు మీరు.
ఏదైనా మేము వచ్చి
మా వాళ్ళు
మేము 5 ఏళ్ళ నుంచి అడుగు పెట్టలేదమ్మా. ఈ రోజు అన్నతో పాటు వచ్చినాం.
అంటే
వాళ్ళు వస్తా పోనీ బయట
వాళ్ళు ఏడో బయట కనిపిస్తే మీకు నమస్కారం పెడుతున్నారు అంతేగాని మా వాళ్ళు మెట్లు ఎక్కించిన
అంతే. మేము
ఈ రోజు 5 ఏళ్ళలో ఒక రోజు కూడా రాలేదు సార్.
ఎప్పుడు రాలేదు అసలు.
ఇంతవరకు 5 ఏళ్ళ నుంచి.
ఇప్పుడు అందరూ అదే మేడం చెప్తాండి, అది ఆఫీస్ అంటే కాకుండా మాకేం పని ఉంది? 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వం ఉంటే మేము చూడంగానే చూడం దాన్ని.
అడుగు ఈ రోజు అడుగు పెట్టింది.
వాళ్ళు చేయలేదని చెప్పి మా ప్రభుత్వం వస్తే మేము చేస్తామని చెప్పి చెప్పింటాం మేము కాలనీలో.
నవీన్ మేడం, విఆర్ఓ, అనితా మేడం అందరూ బాగా చేసినారు.
ఎన్నో కష్టాలు పడినారు మాకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ అనుకున్న వాళ్ళు. ఇక్కడ ప్రతి ఒక్కటి సమస్య, డ్రైనేజ్ సమస్యలు అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు వర్షాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ
ఇక్కడ ఆఫీస్ ముందర పార్టీ జెండా కట్టినారు వాళ్ళు. ఆఖరికి ఈ ఆఫీస్ ముందర పార్టీ జెండా పెట్టినారు.
వైసీపీ పార్టీ ఒకటి జెండా
ఫ్లాగ్ పెట్టి.
అంటే అట్లా పరిపాలించిన అట్లా పరిపాలన
అప్పుడు ఉంది.
అయిపోయింది.
మీకు లేదు, మీకు లేదు.
వాళ్ళే నాటేసుకుని వాళ్ళే కట్టుకున్నారు. ఎలక్షన్ కూడా వస్తేనే తీసేపిస్తున్నారు.
ఇప్పుడు మన జెండా పెడదాం రండి, కూటమి జెండా.
కానా ఇంకోటి మన అది చెప్పమ్మా మేడం, అది
చంద్రన్న బీమాకు సంబంధించి
వచ్చింది సార్, వచ్చిన ఇద్దరికి.
ఇద్దరికి వచ్చినాయి.
ఇద్దరికి వచ్చిన మనకి ఏదో చనిపోయినారు వాళ్ళు.
2 క్లైమ్స్ అయ్యే ప్రస్తుతానికి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి వాళ్ళకి ప్రాసెస్ చేయాలి.
మన
అదంతా వస్తేనే మాకు తెలియపరిస్తే అన్నం పిలిపించి అన్న సమస్య.
ఈ వార్డుకి సంబంధించిన నాయకులు ఉంటారు. ఈ వార్డుకి సంబంధించిన కళ్యాణ్ ఉంటారు, రామకృష్ణ ఉంటారు, మిగతా వాళ్ళు అంతా అన్నలు ఉంటారు. అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలిపారంటే వాళ్ళు వచ్చి మా దృష్టికి తీసుకొని వస్తారు. మాకు ఏమైనా మించిపోయిన సమస్య ఉంటే మా వరకు రానివ్వండి, లేకపోతే ఈ వార్డు వరకు ఉన్న సంబంధించిన నాయకులతో మీరు చేసుకోండి. ఏమ్మా?
అదేనా ఇంట్లో అసలు ముందర కూడా పోయిందా? లెటర్ పెడితే వాళ్ళు
అన్నలకు మంచి పేరు వచ్చే పనులే చేస్తామని కాంపిటీషన్.
అభివృద్ధి బాటలో నడుస్తాను, మీతో పాటు నేను నడుస్తా.
ఇప్పుడు 4 అడుగులు ప్లేస్ ఉంది వాళ్ళకి కాలువ పోయాక ఆయన ముస్లిమ్స్ ఆయన లేదు మీకు రస్తా లేదని చెప్పేసి దాంట్లోకి రిజిస్టర్ చేయించుకొని మీకు రస్తా లేదు ఏం లేదని చెప్పేసి దాన్ని క్లోజ్ చేసేసినారు.
కొంచెం ఒక మీటర్ అంతా అడ్డం వేసుకొని దాన్ని అడ్డం వేసుకొని అది పక్క కాలువ తీసుకోకుండా అడ్డం వేసినాడు, దాన్ని నీళ్ళంతా ఆగిపోయినాయి. అదే కదా.
అదే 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 అది చాలా సమస్య ఉందన్న వాళ్ళకి ఆడైతే.
దానిపైన
ఉండు మొన్న అన్న చెప్పండి,
మనం పోయినాం కదా ఇప్పుడు పోయి
అన్న చెప్పండి. పోయినాం ఒకసారి మనం.
నేను పోయినా ఆ రోజు.
అదే చూపించాను, నేనే చూపించాను.
కాలువ ఉంది, అది ఏం లేదు, కొంచెం తెంపేస్తే వెళ్ళిపోతాం నీళ్ళ.
అది తెంపలే, ఆయన తెంపనీకున్నాను ఆయన.
ఆయన ఏం రికార్డ్స్ ఉన్నావో ఏం లేదు ఆయనతో తీసుకురామని చెప్పిన తర్వాత చెప్పాను.
రికార్డింగ్ ఏముంది?
వాళ్ళ బంధువులు.
మరి వన్ నంబర్ వేయండి.
ఆయన ఏమంటున్నా అంటే ఎక్కించుకున్నాడు అంతా మొత్తం 4 అడుగులు ప్లేస్ ఉంది అది అవతల రస్తా కాలువ లేక. అది కూడా ఎక్కించుకున్నాడు దాంట్లో.
రిజిస్టర్డా పట్టానా?
ఇంతకుముందు పట్ట అయితే
కాదు నా టౌన్ ప్లానింగ్ వాళ్ళతో సర్వే చేపిద్దాం. నేను టౌన్ ప్లానింగ్ వాళ్ళతో సర్వే చేపిస్తే కరెక్ట్ ఎవరిది అనేది తెలుస్తుంది.
చెప్పి
అదొకటేనా? ఆడే కొంచెం ముందుకు
సార్ మీరు టౌన్ ప్లానింగ్ వాళ్ళు
పోనీ కాలు ఇట్లా ఇక్కడ చేసుకుందామంటే నీళ్ళు రావు.
అది సర్వే నెంబర్ వేరు, ఇది సర్వే నెంబర్ వేరు. వాళ్ళకి వీళ్ళకి సరిపోక అది మామూలుగా మనం రోడ్లో కొట్టినాం కాలువ. అప్పుడు వాటర్ పోయి ఇంకా 2018 16 ఆ పీరియడ్లోనే కాలువ తవ్విస్తాం వాటర్ పోవడానికి. రోడ్లో వాళ్ళ ప్లాట్లు ఉన్నాయి, వాళ్ళకి రోడ్లోనే కొట్టేసాం మనం దాన్ని. సో వీళ్ళది దాంట్లో పోయి వీళ్ళకి వాళ్ళకి సరిపోక అబ్జెక్షన్స్. ప్లస్ ఈ రోడ్డు అక్కడికి వెళ్ళి అంటే అది డౌన్
డౌన్ అయిపోయింది.
ఎండింగ్ ఆడికి ఎండింగ్.
అక్కడంతా స్టాగ్నేట్ అయిపోతున్నాయి దోమలని. ఇప్పుడు ఒక 10 సార్లు దాన్ని వాళ్ళ నుండి మాకు కొత్త రోడ్డు పెట్టండి, రిటర్న్ తీసుకురండి అని అంటున్నారు.
దాన్ని ఎట్లా చేయాలి ఇప్పుడు దాన్ని?
రిటర్న్ అంటే హైట్ పెంచాలన్న.
రిటర్న్ అయితే అది ముందుకు పోతాయి అంటున్నారు.
ఇప్పుడు అటు సైడ్ తీస్తే అటు సైడ్ నీళ్ళు దీంట్లోకి వచ్చేస్తాం.
అక్కడ కాలువ సైడ్ కాదు, దగ్గర ఉంది ఆడ.
ఏం లేదు.
కాలువలో తెంపి వాళ్ళతో మాట్లాడి తెంపేస్తే
నా
చిన్న సమస్య.
వాళ్ళతో మాట్లాడండి.
ఎప్పుడు కూడా అయిపోయిన పోల్స్ ఇప్పుడు రెండు సందులకు వచ్చేసి పోల్స్ ఉన్నాయి పెండింగ్. అట్లే రెండు ట్యాంకులు పెట్టాలా ఆడే మన కేబీఎస్ సందులో.
అందరూ కట్టెలు పెట్టుకొని పెట్టుకున్నారు కరెంటు.
మీరు వెళ్ళిన తర్వాత మళ్ళీ అంతా తిరిగి ఎక్కడెక్కడ ఏం కావాలి ఈ సందులో ఒకటి పోల్స్ రాయాలన్నా, కరెంట్ పోల్స్ ఒక 4 పోల్లు పడతాయన్న వాళ్ళకి నేల నుంచి.
కట్టెలు పెట్టుకొని కట్టెలు పెట్టుకున్నారు.
చిన్న సందు చౌదరి అది
అవి గుర్తించి నోట్ చేసి పెట్టుకోండి. పెట్టుకుంటే మేము చెప్పేసి మనం అయితే శాంక్షన్
బాగా సహకరిస్తాను, పిలిస్తేనే
చాలా ఆ గుడ్డని సంపాదించుకుంటే చాలు.
మళ్ళీ
సచివాలయంలో అయితే ఎవరు ఇబ్బంది పెట్టాను, అంతా బాగా సహకరించిన పేర్లు.
అయితే ఎప్పుడు రాలేదు సచివాలయం. మేమైతే ఎప్పుడు రాలేదు. ప్రభుత్వం లేదని చెప్పి మేము ఎప్పుడు రాలే, అడగలే అవి ఏది కానీ.
పొద్దులో రోజు కూడా రాలేదు.
రాలేవులే, మొన్న వచ్చినాం అందుకే.
అంతే.
5 సంవత్సరాలు బీజీ కాలనీ మహిళా వైసీపీ కార్యకర్తలు మమ్మల్ని కాళ్ళతో తొక్కుకుంటూ విన్నారు. ఈరోజు వాళ్ళే స్కూళ్ళల్లో వాళ్ళే పనిచేస్తున్నారు, ఆర్పీగా వాళ్ళే పనిచేస్తున్నారు. పార్టీ కార్యకర్తలుగా 30 సంవత్సరాలు కష్టపడే వాళ్ళకి ఎవరికి ఛాన్స్ ఇవ్వలేదు. దీనిపైన మీరు సమగ్రంగా విచారించి తక్షణం
మనము ఎక్కడ ఇంకా గుత్తి మండలంలో ఎక్కడ
మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
తెలుస్తుంది. స్కూల్లో మిడ్ డే మీల్స్ అయితేనేముంది, శానిటరీస్ అయితేనేముంది, ఏవి మనము ఇంకా మార్పులు చేర్పులు చేయలే. ఖచ్చితంగా మార్పులు అనేది జరగాల్సిందే.
అవును.
5 సంవత్సరాలు అనేది మన అందరికీ తెలుసు.
అవును.
మీ అందరూ ఎవరు కదిలించినా ఇదే మాట చెప్తున్నారు. ఆ విషయంలో మాత్రం వాళ్ళని పెట్టే ప్రసక్తే లేదు.
Thanks.
మన పార్టీ కోసం ఎవరైతే కష్టపడినారో మీ అందరి నాయకుల సమక్షంలో డిసైడ్ చేసి ఆ వ్యక్తులనే పెడతానని చెప్పి చెప్తాను.
తప్పకుండా.
నా నిర్ణయం తీసుకునేది కాదు అది, మీ అందరి నిర్ణయం బట్టి మేము ఏదైనా కానీ చేస్తాం.
ధన్యవాదాలు.
అంటే ఒక్కరి నిర్ణయం తీసుకొని నేను నిర్ణయం తీసుకున్నాను కాదు, మీరు అందరూ ఉన్నారు కాబట్టి ఈ వార్డుకి సంబంధించిన వాళ్ళు ఈ వార్డులోని ఏ నిర్ణయానికి కట్టుబడి ఉన్నా మనం ప్రతి ఒక్కరి వార్డు అభివృద్ధి కోసమే మీరంతా పాల్పడాలి అంతే.
సరే అన్న, తప్పకుండా.
కలిసిమెలిసి చేసుకుందాం బాగా అంతా.
తప్పకుండా.
నెక్స్ట్ మనం ఇంటికాడికి పోతే కనుక మరి ఏం మాట్లాడకుండా తిరిగి చేస్తాం నా పని వరకు ఇంకా దానికి ఏం ఉండదు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వార్డు వైజ్ ప్రతి ఒక్క ఈ డోర్ టు డోర్ తెలుసు మనకి సమస్యలు ఎక్కడే ఉండేదని పోయి కష్టపడి తిరిగి చేస్తాం.
19,
19.
వార్డు 19, 20, 12.
19, 20 వార్డుకి సంబంధించిన
12 వస్తుంది.
19, 20.
19 కదా.
సచివాలయం 12.
వార్డు 19, 19, 20కి సంబంధించిన సచివాలయం.
సచివాలయం.
ఈరోజు మన గుత్తి మున్సిపాలిటీలోనే 19, 20 సంబంధించిన సచివాలయం పరిధిలోనే 19, 20 వార్డులకు సంబంధించిన అన్ని డ్రైనేజీ సమస్యలు అయితేనే ఉంది, రోడ్ల సమస్య అయితేనే ఉంది. వర్షాలు పడడంతో ఎక్కడెక్కడే అధ్వానంగా తయారైనాయి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ 5 సంవత్సరాల్లో ఇక్కడ అభివృద్ధి అనేది చేయక ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ అయితేనే ఉంది, రోడ్ల వ్యవస్థ అయితేనే ఉంది, చాలా అధ్వానంగా తయారైనాయి. కాబట్టి ఈరోజు మన టీడీపీకి సంబంధించిన ప్రతి నాయకుడు ముందుకొస్తూ ఈ వర్షాల్లో ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉందో అవన్నీ గుర్తించి ఈరోజు ఒక మనము అనేది అర్జీ ఒకటి తయారు చేసుకొని మున్సిపాలిటీకి అధికారి కమిషనర్కి ఇచ్చి మనం అభివృద్ధి చేసుకునే విధంగా నాతో పాటు నడుస్తున్న ప్రతి ఒక్క వార్డుకు రెండు వార్డుకు సంబంధించిన నాయకులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వర్షాలు బాగా వస్తున్నాయి కాబట్టి ఇక్కడ వర్షాలు వచ్చినందువలన ఇంతకుముందు రోడ్లు ఎక్కడ వేయలేదు, డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది. కాబట్టి వాళ్ళు చేసిన పనితనం అనేది ఈరోజు బయటకు పడుతుంది. చాలా అధ్వానంగా తయారైనా కాబట్టి ఈరోజు మన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అన్నగారు ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని రోడ్ల వ్యవస్థను మనం రూపు మార్పి ఇంతకుముందు ఎట్లయితే అధ్వానంగా ఉన్నో అలాంటి రోడ్లన్నీ దృష్టిలో పెట్టుకొని తీసుకొని అవన్నీ గుర్తించి అది రోడ్లు ప్రతి చోట ఏ వార్డుకి పోయినా కూడా బాగుండే విధంగా చేయాలనేది మన పవన్ కళ్యాణ్ అన్నగారు మన ఆ రోజు ప్రెస్ మీట్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మన ముఖ్యమంత్రి దృష్టికి, మన ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని పోతున్నాం ఇవన్నీ సమస్యలన్నీ. ఈ సమస్యలకు ఈ సమస్యని ప్రతి సమస్యని వార్డుల వైజ్ తిరుగుతూ ఎక్కడెక్కడైతే ఇబ్బందికరంగా ఉండవో రోడ్లు అన్ని రోడ్లు గుర్తిస్తూ సచివాలయం సిబ్బందితో పాటు ఆ వర్కులన్నీ చేపట్టే విధంగా ఎమ్మెల్యే గారికి విన్నపించుకుంటున్నామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఇది కాదు రోడ్డు, ఈ రోడ్డు
చూడండి
డ్రైనేజ్ లేనా ఇట్లా గుళ్ళకి రావాలంటే
అప్పుడు గడప గడప పోయినప్పుడు ఆయన తీసుకొచ్చినాము.
ఇప్పుడు వాళ్ళు అక్కడ పెట్టేస్తున్నారు, ఇక్కడ వాళ్ళు ఇక్కడ పెట్టేస్తున్నారు, నీళ్ళన్నీ
నన్ను అడుగుతాడు, నువ్వేం చేస్తానమ్మా అంటాడు. నేను చేస్తాను అంటే ఆయన అంటాడు,
ఆ రోజు మనం చూసినాం.
ఏమని అడిగితే నువ్వేం చేస్తున్నావు అనేదా?
మళ్ళీ నువ్వేం చేస్తానమ్మా అంటాడు.
ఇది వంక ఉంది
నేను చేస్తానా,
ఇది ఇంతకుముందు ఇచ్చినా
ఇంతకుముందు
నీకు ఎన్నిసార్లు చెప్పినాను
ఇచ్చినాము.
వంకని ఆక్యుపేషన్ చేసి మొత్తం బిల్డింగ్లు కట్టేసినారు.
కదా అది అని. ఇక్కడ ఫస్ట్ అక్కడ అట్లే పోతాను నేను వాటర్. మళ్ళీ ఎప్పుడు బంద్ అయినా ఇంకా ఇక్కడ అంతా నీళ్ళు
ఇప్పుడు ఆ వంక బంద్ అయ్యేటప్పటికి నీళ్ళు ఎట్లా పడితే అట్లా
ఎందుకంటే
పడతాయి.
వస్తున్నాయి.
గుడికి రావడానికి కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
మొత్తం ఇళ్ళల్లోకి వస్తాయి నీళ్ళు. ఇవి
క్లారిటీగా
అప్పుడు బోరుగానే ఒకటే ఉంటే అప్పుడు ట్యాంక్
అట్లా వస్తుంది. 5 ఏళ్ళలో ఎక్కడే కానీ చిన్నది ఇట్లా ముట్టుకుందే లేదన్నా. మీరు పూర్తిగా జీరో, ఎంత ఘోరాది ఘోరంగా అంటే ఎక్కడే కానీ ఇది ఎంత పెద్ద వార్డులో ఎక్కడైనా ఒక చోట ఈ పని చేసినాం అనేది లేదన్నా.
మొత్తం జీరోనే. వర్క్ అయితే ఏం లేదు, ఎక్కడ ఏం లేదు, ఎక్కడ ఏం లేదు, ఏది కూడా లేదు. ఇది మాత్రం చాలా పెద్ద ప్రాబ్లం.
ఆడే
పోలు లేదు,
సార్ దారే కదా బాబు.
గుడి ఉంది, గుడి ఏంది నాకు కూడా పోలేదు.
ఈడ ఒకటే.
అక్కడ పోతే జారుతుంది, అక్కడ పోతే జారుతుంది.
అక్కడ కింద వాళ్ళ వేరే వాళ్ళ ప్లేస్ నీళ్ళు ఇక్కడ ఏం కన్స్ట్రక్షన్ జరగక అది ఓపెన్గా ఉంటే నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతుండే.
నేనే తెలుసుకుని వచ్చాను ఇంటికి. అడగండి అనే మాట వద్దు, చెప్తాను చెప్తాను. అన్న, నువ్వు ఉండు అన్న,
ఏపీఎల్లోనే వచ్చినాడు ఆయన.
ఉండు, నీ ఇప్పుడు ఆ సమస్య నేను ఆటికి వచ్చి సచివాలయం అట్లే పోవచ్చు.
తెలుసుకోవాలని వచ్చిన.
ఏంటికి ఇప్పుడు పోల్ చెప్పినారు. ఆ పోల్కి ఏడి ఆఫీస్కే పోతా. ఊరికి చెప్పబోయేది కాదు, చేస్తామంటే చేయాలి, చెప్పాలి, లేకపోతే ఊరికి చెప్పకపోతే ఎట్లా కదా.
లేదన్నా, నిన్న పోయింటే కానీ జంగాలలో నీళ్ళు వెంటే కానీ అవతల బేస్మెంట్ గల నిన్న వచ్చి ఎట్లా అంటే అట్లా అచ్చిపోయినారన్న. ఇట్లా నీళ్ళు ఆడంగా మన ఇళ్ళలో
స్ట్రైట్గా ఇక్కడ నీళ్ళు లేనప్పుడు నీళ్ళన్నీ ఇక్కడ వెళ్ళిపోతుండే కిందికి. యాక్చువల్గా అయితే నీళ్ళు లేకుండా ఇట్లే ఉండేది అది అట్లే కండిషన్ జరుగుతుంది.
ఈ ఇల్లు లేనప్పుడు.
డౌన్.
మట్టి తీసినాం రోడ్ అయితే మేము నీళ్ళు అక్కడ నీళ్ళు ఊళ్ళో నీళ్ళు వస్తున్నాయని చెప్పి ఆడ మట్టి
కానీ ఈ నీళ్ళైతే పోవు నాకు, ఈ నీళ్ళు పోవు.
ఆ నీళ్ళు ఎక్కువ
ఏం చేయాలంటే కూడా అది ఎక్కడ దీనికి పైప్ లైన్ ఉంది, దీని దాంట్లో కలుపు.
అక్కడ స్థలం ఉంది నా దాని పక్కన, ఇది గుడిదే అంటాను.
ఏమంటున్నాడు కదా ఆయన.
సినా, సినా, చెప్పేది సినా. ఇప్పుడు స్థలం ఏడదాంకులతో కొలిపించుకొని ఆ గోడ పక్కల నుంచి డ్రైన్ వేసేసిన తర్వాత చూడండి, సన్నగా డ్రైన్ అది ఈ నేల ఆపుకోకుండా ఇక్కడ డౌన్ తీసుకొని వస్తే ఇట్లా ఇట్లా ఈ డౌన్
కాదు అట్లా ఇట్లా నిలబడిపోతాండేది. ఇది 10 ఏళ్ళు అయిపోతుంది ఇప్పుడు.
దీనికంటే ఇప్పుడు
కౌన్సిలర్ ఉన్నప్పుడు ఉంటే ఇదే.
ఇది కాదు, గుడి పక్కన చక్క పెట్టి మనం డ్రైన్ లేకపోతే ఆ గుడి పక్కన అట్లా
ఆ పక్కన ఆ పక్కన ఆ పక్కన.
గుడి అంటే వాళ్ళు గుడికి సేవ చేస్తానని చెప్పి వదిలేసినాం అట్లా.
మళ్ళీ అట్లా ఉంటే అట్లే పోతుంది నా, నీకు ఛాన్స్ అన్నా ఉంటే పోతామని.
వాళ్ళు
ఇట్లా పోవాలంటే కాదు.
కాదు నా, అట్లా ఇట్లా నిలబడిపోతుండేది నా ఇది. అది కాదు.
ఇది సిమెంట్ రోడ్డు ఉందమ్మా దీని కింద.
ఉండేవాళ్ళేనా?
ఇప్పుడు మేము సిమెంట్
రోడ్డు వేయొచ్చునా? కాలువ.
గంగమ్మ గుడి కాడ, గంగమ్మ గుడి.
ఇంకా ఏమంటే నీళ్ళు లేవేమని
ఇంకా రాలేదా?
మొత్తం అట్లా వస్తాయి, ఇళ్ళలేక అట్లా వస్తాయి. ఇదే మా ఇంట్లో.
అదే ఆడ అయిపోయి ఇప్పుడు ఇట్లా వచ్చినాం.
పెట్టినాను.
భోంచేసి.